న్యూ ఇయర్ సంబంధించి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే విలేజ్లు కూడా పాకిపోయింది. అంతకుముందు ఏదో టౌన్స్లో ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు ఏ పండగ కూడా అట్లా చేసుకోరేమో. ఈ ఎస్పెషలీ యూత్ అదేంటంటే న్యూ ఇయర్ అనగానే డ్రింక్ చేయడం, ఆ బైక్లో సైలెన్సర్ తీసి సౌండ్ చేసుకుంటా న్యూసెన్స్ చేసుకుంటా వెళ్ళటం, స్పీడ్గా వెళ్ళటాలు, ముగ్గురు నలుగురు బైకుల్లో వెళ్ళటాలు, ఎవరిండ్లలో వాళ్ళు న్యూ ఇయర్ కేక్ కట్ చేసుకోవచ్చు, సంబరాలు చేసుకోవచ్చు, అది అసలు దానికి అభ్యంతరమే లేదు. ఎప్పుడు మా రోల్ వస్తుందంటే పబ్లిక్ ప్లేస్లో ఏదైతే పబ్లిక్ జనాలు పబ్లిక్ రోడ్లో తిరుగుతారో ఆ రోడ్లో న్యూసెన్స్ చేయడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయము. మీ అందరికీ తెలుసు, ప్రతి న్యూ ఇయర్ కూడా మనం ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ క్లోజ్ చేస్తాం. ఫ్లైఓవర్ నైట్ నుంచి నైట్ ఎన్ని గంటలు, 9 గంటల నుంచి మార్నింగ్ 3 o'clock వరకు అది ఎవరిని రానివ్వకుండా క్లోజ్ చేయడం జరుగుతుంది.
3 వరకు అన్న క్లోజ్ చేస్తాం. అంతా వెళ్ళిపోయేంత వరకు క్లోజ్ చేస్తాం జనాలు.
అట్లనే టీమ్స్ పెట్టి ఎక్కడికక్కడ ఈ టూ వీలర్స్లో ఎవరైతే సైలెన్సర్ తీసేసి వెళ్తారో ఆ బళ్ళు సీజ్ చేస్తాం. తర్వాత మేము డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్లు కూడా చేస్తాం. తాగి బండి తాగొచ్చేమో కానీ తాగి బండి నడపడానికి లేదు. తాగడానికి అభ్యంతరం ఏం లేదు. తాగడం అంటే వాళ్ళ ఇళ్లలోనో లేకపోతే ఇంకెక్కడనో క్లోజ్డ్ ప్లేసెస్లో డ్రింక్ చేసి అది వేరు. తాగి బండి నడుపుతూ ఊళ్ళు తెలియని వ్యవహారాల్లో ఇంకొకటికి అతను పడి అతనికి దెబ్బలు తగిలితే వాళ్ళ కుటుంబం నష్టం. అట్లనే ఇతని తాగి ఇది చేసినందువలన వేరే బండ్లకు కానీ వేరే దీనికి కానీ చేస్తే వాళ్ళకి అనవసరంగా వాళ్ళకి కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి అలౌ చేయకుండా ఒకటి డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. సైలెన్సర్ తీసేసి బళ్ళు ఏదైతే తీస్తారో అవి సీజ్ చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేస్తే కంపల్సరీగా ఇప్పుడు బండి సీజ్ చేస్తాం, తర్వాత అతను కంపల్సరీగా రిమాండ్ వెళ్ళాల్సిందే. అక్కడ ఇప్పుడు జైలు కూడా ఇస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవింగ్ దీంట్లో ఉంటే జైలు కూడా ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్ దాదాపు 100 కేసుల్లో జైలు ఇవ్వడం జరిగింది డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్లో.
సార్, ఈ వైన్ షాపుల మీద కూడా ఏమన్నా ఆంక్షలు?
వైన్ షాప్స్ ఇప్పుడు మేము టైమింగ్ ఏంటనేది కనుక్కుంటాం. టైమింగ్ ఏంటో కనుక్కుని సబ్ ఇన్స్పెక్టర్ తోటి వాళ్ళతో మాట్లాడి ఏం టైమింగ్ ఇచ్చారు ఏంటనేది, న్యూ ఇయర్గా సందర్భంగా ఏమన్నా టైం పెంచారా ఏంటనేది కనుక్కుని ఆ టైంకి ఎట్టి పరిస్థితుల్లో అవి క్లోజ్ చేసేటట్టు చూసుకుని, అట్లానే పెట్రోలింగ్ ఏర్పాటు చేశాం టౌన్లో.
సబ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడు.
తర్వాత హైవే కూడా, ఎందుకంటే టౌన్ మెయిన్ స్ట్రీట్స్లోనే కాకుండా రెసిడెన్షియల్ ఏరియాస్లో కూడా ఎవరు కూడా న్యూసెన్స్ చేయకుండా ఉండేదానికి పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యూసెన్స్ చేసి అల్లరి చేసే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో స్పేర్ చేసేది లేదు. అనవసరంగా కొత్త సంవత్సరం పోలీసులు చేతుల్లో చిక్కి కేసుల్లో ఇరుక్కోవడం, పోలీస్ స్టేషన్లో కొత్త సంవత్సరం రోజు గడపడం అవన్నీ వద్దు. చక్కగా హ్యాపీగా వాళ్ళ పరిధిలో వాళ్ళ ఇళ్లలో కానీ వాళ్ళ క్లోజ్డ్ ప్లేసెస్లో న్యూ ఇయర్ చేసుకోవాలని చెప్పి పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.